సంగారెడ్డి జిల్లాలో బిస్లరీ పరిశ్రమలో యూనియన్ పెట్టుకున్నటువంటి కక్షతోటి యాజమాన్యం సుమారు 5 మంది నాయకత్వం మొత్తాన్ని కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మైక్రోబాక్స్ పరిశ్రమలో అక్కడ కూడా యూనియన్ పెట్టుకున్నటువంటి కక్షతోటి 13 మంది కార్మికుల్ని ఒక చిన్న సాకుని ఆధారంగా చేసుకుని వారిని కూడా 2 నెలల నుంచి సస్పెండ్ చేసి బయట పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అట్లానే జిల్లాలో అనేక పరిశ్రమల్లో కార్మిక వర్గాన్ని తొలగిస్తూ ఉన్నారు అక్రమంగా. వివి నైజాం పరిశ్రమలో ప్రొడక్షన్ లేదనేటువంటి పేరుతోటి సుమారు 200 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించారు. అట్లనే ఇక్కడే సంగారెడ్డి పరిధిలో ఉన్నటువంటి ఆర్చ్ ఫార్మాలో దాదాపుగా 11 నెలల నుండి వేతనాలు లేకుండా మరి కార్మిక వర్గాన్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ జిల్లాలో యాజమాన్యాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. మరి జిల్లా యంత్రాంగం నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. సింపుల్గా ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబరు కేవలం ఒక మెమోలు పంపించడం, యజమాన్యాలు మాకు టైం లేదని చెప్పేసి అంటే వెంటనే మళ్ళీ ఇంకో పోస్ట్ చేయడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా మారుతుంది తప్ప యజమాన్యాలు ఎలాంటి చర్యలకు ఎందుకు పాల్పడుతున్నాయి? ఇప్పుడు 1926 ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారం యూనియన్ పెట్టుకుంటే ఖచ్చితంగా యజమాన్యం గుర్తించాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు బిస్సులు యజమాన్యం చెప్తా ఉంది, మాకు కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది, ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం యూనియన్లు ఉండకూడదా? భారతదేశంలో బిస్సుల యాజమాన్యం భాగస్వామ్యం కాదా? ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి కమిషనరు మరి ఒక షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి మరి అన్ఫేర్ లేబర్ ప్రాక్టీస్ పాల్పడుతున్నావు నువ్వు అని చెప్పేసి పడినటువంటి పద్ధతి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ పట్టించుకోవట్లేదు. అందుకని ఇటు విషయాలన్నింటి మీద కూడా మరి జిల్లా యంత్రాంగం, ఎందుకంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే సంగారెడ్డి జిల్లా అంటేనే పరిశ్రమలు ఉన్నటువంటి జిల్లా. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల్లో యాజమాన్యాలు యథేచ్ఛగా ఇవాళ వలస కార్మికులు పెట్టుకుని 12 గంటలు 14 గంటలు పనిచేసుకోవడానికి అలవాటు పడిపోయి తక్కువ వేతనాలు ఇచ్చుకుని శ్రమ దోపిడీకి పాల్పడుతున్నటువంటి ఈ పరిశ్రమ యజమాన్యాలు యూనియన్ పెట్టుకుంటే కార్మికులు సంఘటిత పడితే మరి ఎక్కడ మాకు నష్టం వస్తుంది అనేటువంటి పద్ధతుల్లో యూనియన్లను గుర్తించడానికి నిరాకరిస్తున్నాయి. యూనియన్లు గుర్తించడం నిరాకరించడంతో పాటు కార్మిక వర్గాన్ని తొలగించే పనులు కూడా చేస్తా ఉన్నారు. చిన్న చిన్న కారణాలు చూసుకుని కార్మిక వర్గాన్ని బయట పెట్టేటువంటి చర్యలు, ఇక అమానవీయమైనటువంటి చర్యల మీద జిల్లా యంత్రాంగం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి ఇవాళ విషయం వివరిస్తూ ఒక మెమోరాండాన్ని సమర్పించాం. అందుకని వెంటనే జిల్లా యంత్రాంగం ప్రత్యేకించి కలెక్టర్ గారు జోక్యం చేసుకుని అసలు జిల్లాలో ఏం జరుగుతుంది కార్మిక వర్గ పరిస్థితుల మీద ఖచ్చితంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా తాము సమాచారం తెప్పించుకుని యాజమాన్యాన్ని పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా మేము ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం.